అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లోనే రోడ్స్ కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. బ్రిడ్జిలు ఇప్పుడు ఇందాక చెప్పడం జరిగింది, గగ్గటూరు అయితేనేమి అలాగే కొణిదేడు రెండు బ్రిడ్జిలు మనము అది రెండు కోట్లతో రెండున్నర కోట్లతో శాంక్షన్ చేయించడం జరిగింది. అది తొందరలోనే పనులు కూడా ప్రారంభమవుతాయి. అంతేకాకుండా గోర్కల్లు దుర్వేసి రోడ్డు కూడా డిఎంఎఫ్ లో ఐదున్నర కోట్లతో శాంక్షన్ చేశాం, అది కూడా తొందరలోనే స్టార్ట్ కాబోతా ఉంది. అలాగే కొత్తూరు రోడ్డు కూడా, కొత్తూరుకు చాలా ఫేమస్ అయిన టెంపుల్, రోడ్డు సౌకర్యం లేదని చెప్పేసి అది కూడా రోడ్డు శాంక్షన్ చేయించడం జరిగింది. చూడండి, వచ్చిన ఆరు నెలల్లోనే ఈ కార్యక్రమాలన్నీ అయితే ఉన్నాయి. ఇంకా చాలా ప్రతిపాదనలు కూడా పంపడం జరిగింది. ఇందాక తమ్మరాజుపల్లె సర్పంచ్ గారు అడిగారు ఏడుపాయి చెక్ డ్యామ్ అని. మేము ఆల్రెడీ నాబార్డులలో మూడు కోట్ల అరవై లక్షలతో నాబార్డుకి ప్రతిపాదనలు కూడా వెళ్ళడం జరిగింది. ఫస్ట్ ప్రియారిటీలో ఉంది, అతి త్వరలోనే అది కూడా రాబోతుంది. ఎన్ఆర్ఈజిఎస్ నుంచి సిమెంట్ రోడ్లు అయితేనేమి మొత్తం ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. మిగిలిపోయిన మళ్ళీ నెక్స్ట్ ట్వంటీ పర్సెంట్ కూడా తొందరలోనే చేపియాలి. అంతేకాకుండా ఈ పనులన్నీ సంక్రాంతికి పూర్తయితే మళ్ళీ మార్చిలో కొత్తగా కూడా మళ్ళీ ఎన్ఆర్ఈజిఎస్ నుంచి ఇప్పుడు అన్ని సిమెంట్ రోడ్లు చేయించడం జరిగింది. నెక్స్ట్ పొలాలకు పోయే రస్తాలు అడుగుతా ఉన్నారు, ఎక్కువ డ్రైన్స్ కూడా దాంట్లో పెట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇందాక మనకి వాటర్ ఎక్కువైపోయి పొలాలు దాదాపు నూరు ఎకరాల వరకు పంట వేసుకోలేక రైతులు నష్టపోవడం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా దానికి సంబంధించిన అధికారులు, అంటే ఇది ఏం ప్రాబ్లం అవుతా ఉందంటే వాటర్ రాకపోతే వెంటనే ఫోన్ కొడతారు, అమ్మ మా పొలాలకి నీళ్లు తగ్గినాయి, మేము పంట వేసినాం, ఇప్పుడు నీళ్లు పెట్టుకోకపోతే మాకు కష్టం అని. మరి కింది కింది ప్రాంతాల వాళ్ళకి వెళ్ళవు, పై ముందున్న వాళ్ళకేమో నీట మునిగి పంట నష్టం జరగడం జరుగుతూ ఉంది. అన్ని అంటే ఏ కెనాల్, కేసీ కెనాల్ అయినా, గోర్కల్ అయినా, ఎస్ఆర్బిసి అయినా ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఎస్ఆర్బికి సంబంధించి ఈ సమస్య ఉంది, దాన్ని అధికారులు వెళ్ళి అక్కడికి తనిఖీ చేసి దాన్ని త్వరితగతిన పూర్తిగా అంటే ఇబ్బంది లేకుండా చూసుకోవాలని కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇందాక మన ఎంపీడీఓ గారు సర్వే చేయడానికి వస్తే ఎందుకో సర్వే చేయడానికి వస్తా ఉన్నారు, ప్రతి విలేజ్ లో ఇది మా దృష్టికి కూడా వస్తా ఉంది, మా వివరాలన్నీ అడుగుతా ఉన్నారు, మేమన్నీ వాళ్ళకి అవన్నీ చెప్తే మాకేం నష్టము అని. కానీ ఒక్కటి మీకు అందరికీ తెలియజేస్తున్నా, ప్రభుత్వము మీకు ఎలాంటి నష్టము చెయ్యదు అనేది ఒక్క నమ్మకం మాత్రం ప్రతి ఒక్కరూ పెట్టుకోవాలి. ఏదో ఏది చేస్తున్నారో గ్రామాలలో, అంటే మీరు ఇక్కడ సర్పంచ్లు ఎంపీటీసీలు ఉంటారు కాబట్టి ప్రజాప్రతినిధులు మీరు గ్రామస్తులకు తెలియజేయమని చెప్తా ఉన్నా నేను. ఏదో సర్వే చేస్తా ఉన్నారు, మావన్నీ పోతాయేమో, మమ్మల్ని అన్ని వివరాలు అడుగుతా ఉన్నారు, కానీ ప్రభుత్వం మీకు సేవ చేయడానికే ఉంది అనేది మాత్రం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. ముఖ్యంగా ఎస్పెషల్లీ ఆర్అండ్బి మినిస్టర్గా మన జిల్లా వాసి బీసీ జనార్దన్ రెడ్డి అన్న గారు ఉన్న ఉన్నందుకు కూడా ఇమ్మీడియట్ గా ప్రతి ఒక్క వర్క్ శాంక్షన్ కాబోతా ఉంది. అతి త్వరలో తొందర తొందరగానే వచ్చేస్తా ఉన్నాయి. గతంలో ఎప్పుడన్నా ఒక రోడ్ అన్నా వేసారా చూడండి, కనీసం గుంతలన్నా పూసారా వాళ్ళు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చూడు యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి, ప్రాణాలు కోల్పోతా ఉన్నారు అని ఫస్ట్ ప్రియారిటీ గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. తర్వాత రోడ్లు కూడా వేస్తా ఉన్నాం. ఎంత లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా ఆర్ఎన్బి శాఖకే ఎక్కువ నిధులు కేటాయించి కూడా ఈ రోజు రోడ్లు వేపిస్తా ఉంది ఈ ప్రభుత్వం. అధికారులు అందుబాటులోనే ఉంటారు, ఏ సమస్య వచ్చినా పరిష్కారం చేయడానికే ఉన్నారని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఎంఆర్ఓ గారు ఇక్కడ స్కూల్ లిమిట్స్ లో చాలా నాలుగు ఎకరాల ఎంక్రోచ్మెంట్ అయింది. దానిపైన మాత్రం వాళ్ళు పార్టీ ఆఫీసులు కట్టినారు, ఇష్టానుసారంగా వాళ్ళ వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి. గత ఐదేళ్ళు అలాగే జరిగింది. దానిపైన మాత్రం ఇమ్మీడియట్ గా దానిపైన నివేదికలు కావాలి. అది కలెక్టర్ గారి దృష్టికి, లేకపోతే సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడానికి ముందుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఇష్టానుసారంగా ఇల్లులు కట్టించుకోవడాలు, వాళ్ళ బంకులు వేసుకోవడాలు, ఇది ప్రభుత్వం ల్యాండ్, గ్రామానికి ఎంతో ఉపయోగపడుతుంది. అటువంటిది ఇష్టానుసారంగా వాళ్ళ సొంత స్థలాలైనట్లు గతంలో ఉన్న ప్రజాప్రతినిధులు అలా చేయడం జరిగింది. కాబట్టి దానిపై సమగ్రంగా నివేదిక ఇవ్వండి. తప్పకుండా ఏదైతే ప్రజలకు ఉపయోగపడే రకంగా దాన్ని తీసుకొని వస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.